ఇద్దరు కూడా ఎదురుగుండా నడుచుకుంటూ వస్తున్నారు. గాడిద ఖాళీగా వస్తుంది. అప్పుడు వీడేంట్రా బుద్ధిహీనుడు అని డబ్బులు పెట్టి గాడిద కొన్నాడు, ఇద్దరు కూడా నడుచుకుంటూ వెళ్ళి దాని మీద కూర్చోకుండా ఇలా నడుచుకుంటూ వెళ్తున్నారు అన్నాడంట. అసలు వీడికి అర్థం కాలేదు, భార్య భర్తలకి ఏం అర్థం కాలేదు. ఇప్పుడు మీకు కూడా అర్థం కాలేదు, నాకు అర్థమవుతుంది. Praise the lord, హల్లెలూయా. ఎంత దారుణం అంటే మనిషి ఎలా బ్రతికినా ఎలా జీవిస్తున్నా విమర్శించే వాళ్ళు మాత్రం, గాయపరిచే వాళ్ళు మాత్రం అస్సలే వాళ్ళు ఎంత గాయపరచబడతారు. ఈ మాట అంటే కనుక ఎంత బాధపడతారు, దాని వెనకాల ఉన్న అర్థం ఏంటి, వాళ్ళ పరిస్థితి ఏంటి, అదేమీ ఆలోచించరు. నోటుకు వచ్చినట్లుగా విమర్శించడం అనేది చాలా బాధాకర విషయం. ఈ సమాజం మనల్ని అనేక రకాల గాయపరుస్తూ ఉంటుంది. గాయపరచబడిన వారిని బాగు చేసే దేవుడు, నీ కథ మొత్తం మార్చగల దేవుడు అనే విషయాన్ని ప్రతి ఒక్కరూ గమనించాలి. రాత్రి ఒక ఆయన యొక్క జీవిత చరిత్ర చదువుతున్నాను. ఆయన పేరు స్టీవ్.